జై శ్రీరామ్. ఈ నెల ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు. యేసుక్రీస్తు బోధనలను పాటించి ప్రశాంత జీవనం సాగించాలి. క్రిస్మస్ వేడుకలో ప్రేమ విందు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కురవి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంబటి వీరభద్రం. మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని సిఎస్ఐ క్రీస్తు సంఘ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఉన్న క్రైస్తవ ప్రజలను ప్రేమించి ఒక పూటైన పండగ సందర్భంగా చక్కటి భోజనము పేద ప్రజలైన క్రైస్తవ బిడ్డలు సంతోషంతో మంచి భోజనం చేయాలనే ఆలోచనతో తలపెట్టి మంచి కార్యక్రమం భాగంగా మనకి మన కొరివి మండలాన్ని, మన కొరివి మండలంలో అన్ని క్రైస్తవ సంఘాలను ప్రేమించి ఈ రోజు చక్కటి ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను ఈరోజు కార్యక్రమంకి వచ్చిన ఎంఆర్ఓ గారికి, అలానే స్థానిక లీడర్స్, నాయకులు, అధికారులకి, అన్ని డిపార్ట్మెంట్ల అన్ని వర్గాల చిన్నల నుంచి పెద్దల వరకు ఉన్న కలిగి ఉన్న నాయకులు, అధికారులు అందరూ బట్టి మరోసారి నేను thanks చెబుతాను వాళ్ళందరికీ. ఆ, వచ్చిన క్రైస్తవ బిడ్డలకు కూడా ప్రభు పేట ప్రత్యేక వందనాలు, వచ్చిన సేవకులకి ప్రత్యేక వందనాలు. ఆ, అందరూ కూడా వచ్చిన వాళ్ళు దయచేసి ప్రేమ విందు భోజనం చేసి వెళ్ళవలసిందిగా ప్రభు పేట మనవి చేయించున్నా. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise God. హల్లెలూయా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.